నీ నోటి మాటే విలువైనది, నీ కను చూపే చెల్లనైనది, నీ నోటి మాటే విలువైనది. ప్రతిదినము నన్ను నడిపించుచున్నది, ప్రతిదినము నన్ను నడిపించుచున్నది. నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది. ఆపదలో ఆదుకున్న నీ ప్రేమ, హక్కున నన్ను చేర్చుకున్న నీ ప్రేమ. ఆపదలో ఆదుకున్న నీ ప్రేమ, హక్కున నన్ను చేర్చుకున్న నీ ప్రేమ. నా గుప్పెడి గుండెను గుడిగా మలుచుకున్న ప్రేమ, నాకై ప్రాణం పెట్టిన జాలిగల ప్రేమ. నా గుప్పెడు గుండెను గుడిగా మలుచుకున్న ప్రేమ, నాకై ప్రాణం పెట్టిన జాలిగల ప్రేమ. నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది. నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది.
నా కొరకు సిలువను మోసిన నీ ప్రేమ, నా కొరకు నిందలు మోసిన నీ ప్రేమ, నా కొరకు సిలువను మోసిన నీ ప్రేమ, నా కొరకు నిందలు మోసిన నీ ప్రేమ, నీ చేతులతో నన్ను ఎత్తుకున్న ప్రేమ, నీ రుణమును తీర్చలేని తీయనైన ప్రేమ, నీ చేతులతో నన్ను ఎత్తుకున్న ప్రేమ, నీ రుణమును తీర్చలేని తీయనైన ప్రేమ, నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది, నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది, నీ కను చూపే చల్లనైనది, నీ నోటి మాటే విలువైనది, నీ కను చూపే చల్లనైనది, నీ నోటి మాటే విలువైనది, ప్రతిదినము నన్ను నడిపించుచున్నది, ప్రతిదినము నన్ను నడిపించుచున్నది, నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది, నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది. Praise Lord, hallelujah.
పాట పాడి వినిపించినటువంటి సిస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అయ్యగారు పాడినటువంటి పాటల్లో ఒక పాట, స్తుతి నీకు తగి ఉన్నది యేసువ సకలము నీదై ఉన్నదనే పాట పాడుకుని ప్రభువుని మహిమపరచుకుందాం.
స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది. స్తుతి నీకు తగియున్నది.
మన ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారు వచ్చారు. వారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు కరతాళ ధ్వనులతో వేదిక మీద ఆహ్వానిద్దాం.
స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది. స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది. సతతంబు నిలచు సత్యంబు నీవే, నిరతంబు నిన్ను పూజింతు స్వామి. సతతంబు నిలచు సత్యంబు నీవే, నిరతంబు నిన్ను పూజింతు స్వామి. స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది.
స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది. ప్రతి అణువును పరమాణువు నీదే, పిపీలికాది బ్రహ్మాండము నీదే. ప్రతి అణువును పరమాణువు నీదే, పిపీలికాది బ్రహ్మాండము నీదే. దృశ్యాదృశ్య జగములు సహ నీవే, దృశ్యాదృశ్య జగములు సహ నీవే. సకలము నేలెడి ఘనతయు నీవే, సకలము నేలెడి ఘనతయు నీవే. స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది. స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలము నీదైయున్నది. కలిగినవన్నీ నీ వలననే కలిగెను, నీ కొరకే అవి అన్నియు కలిగెను. కలిగినవన్నీ నీ వలననే కలిగెను, నీ కొరకే అవి అన్నియు కలిగెను. సకలము నీకే సేవలు చేయును.
సకలము నీకే సేవను చేయును, నిన్ను గొలిచెడి నరులిల భూషరుని. స్తుతి నీకు తగియున్నది యేసువ, సకలమునిదయ్యున్నది. స్తుతి నీకు తగియున్నది యేసువ, సకలమునిదయ్యున్నది. మరణము సహని దాసియే ప్రభువా, తెగులును నీ సంకల్పమే సేయును. మరణము సహని దాసియే ప్రభువా, తెగులును నీ సంకల్పమే సేయును. మనుజుల మంటికి మార్చియు మరలా. ఆ ఆ ఆ మనుజుల మంటికి మార్చియు మరలా, బ్రతికించు మా బలుడవు నీవే. స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలమునిదయ్యున్నది. స్తుతి నీకు తగియున్నది యేసువా, సకలమునిదయ్యున్నది. సతతంబు నిలచు సాధ్యంబు నీవే, నిరతంబు నిన్ను నే పూజింతు స్వామి. సతతంబు నిలచు సాధ్యంబు నీవే, నిరతంబు నిన్ను నే పూజింతు స్వామి. నిరతంబు నిన్ను నే పూజింతు స్వామి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
Thank you నాయన, చాలా బాగా పాడావు.
అశోక్ రాజ్యలక్ష్మి,
రాజ్యలక్ష్మి. ఒక మాట గమనించండి, ఈ వీధిలోకి ఆ పెద్ద వెహికల్ వెళ్ళాలి, బైక్స్ అన్ని అడ్డు పెట్టారట. ఆ బైక్స్ ఎవరన్నా ఈ వీధిలో పెట్టిన అందరూ తీసేయండి, ఎందుకంటే అక్కడ వెహికల్ ఆగిపోయింది, వాళ్ళకి వెళ్ళాలి. కాబట్టి గమనించవలసిందిగా మనవి. ఎవరైతే వెహికల్స్ ఉన్నాయో వాళ్ళందరూ ఈ వీధిలో పెట్టినా తీసేయండి.
అక్షింతలు
అయితే అక్షంతలు వేసేవాళ్ళు కొద్దిసేపు ఆగాలి, ఎందుకంటే వాక్యం మొదలవుతుంది కాబట్టి గమనించి సహకరించవలసిందిగా మనవి. సేవకులు ఎవరన్నా ఉంటే ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. అలాగే అమ్మ త్వరగా వేసి మీరు వెళ్తే వాక్యం మొదలు పెడతారు. మరి వాక్యం జరుగుతున్నంతసేపు మరి అక్షింతలు వేసే కార్యక్రమం కొద్దిసేపు ఆపవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. దైవ వర్తమానం అందించవలసిందిగా ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారిని కోరుతూ సమయాన్ని దైవజనుడికి అప్పగిస్తూ ఉన్నాం. ఏం మేడం?
బాలయ్య గారి స్పెషల్ అది దీంట్లో పెట్టాను. నా వైపు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సభకు నమస్కారం. సభలో ఉన్నటువంటి విజ్ఞులు, అభిజ్ఞులు, బుధజనులు, పండితులు, కేశవరపు రాంబాబు గారు, రామ్మోహన్ రావు గారి కుటుంబ సభ్యులు, బంధుమిత్ర వర్గం, శ్రేయోభిలాషులు, మీకందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ప్రియమిత్రులారా, పాప సుహాసిని కేశవరపు రాంబాబు గారి, రామ్మోహన్ రావు గారి మనమరాలు కేశవరపు అశోక్ రాజ్యలక్ష్మిల సంతానం సుహాసిని అనే ఈ బిడ్డ మన కళ్ళ ముందే జన్మించి ఎదిగి వ్యక్తురాలయ్యింది.
ఈ దినాన ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ చిన్నారి బిడ్డకు దైవాశీస్సులు కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడానికి మనం ఇక్కడికి వచ్చాం. బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, సభావేదికను అలంకరించిన నాయకులు, మనందరి మీద ఒక బాధ్యత ఉంది. ఏంటంటే ఆ బిడ్డ కోసం మనం భగవంతుణ్ణి ప్రార్థన చేయాలి. మనం మనం మాట్లాడుకోవడానికి ఇక్కడికి రాలేదు. సుహాసిని దేవుడు ఆశీర్వదించాలి అని ఆ పాప కొరకు దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చాం. కాబట్టి ఎవరు కాసేపు మాట్లాడకండి. అందరూ వచ్చారు, అక్షింతలు వేశారు, వెళ్ళిపోయారు. మతం ఏదైనా ధర్మం ఏదైనా ఒక సాంప్రదాయం ఉంటుంది. పురోహితుడు, మరి మేము పురోహితులు ఇక్కడ కూర్చున్నాం, మీ అంతటి మీరు వేసేస్తున్నారు, మరి కార్యక్రమం ఎందుకు వేసిన మాత్రమా ఒక అరగంట ఆగలేరు? ఇన్ని మైళ్ళు ప్రయాణం చేసి వచ్చారు, కాస్త కుదురుగా కూర్చొని ప్రశాంతంగా మౌనంగా మనస్సులో భగవంతుణ్ణి ప్రార్థన చేయండి. ఏ పేరు ఎత్తకండి. ఏ పేరు ఎత్తకుండా భగవంతుడికి అని ఒక లెటర్ వేసేస్తే చేరాల్సిన చోటికే చేరుతుంది. పైకి వెళ్ళాక 10 మంది భగవంతులు ఉండరు, ఒక్కడే ఉంటాడు. అది హిందువులకైనా ముస్లింలకైనా క్రైస్తవులకైనా పైన దేవుడు ఒక్కడే. కాబట్టి కాస్త సంయమనం, కాస్త దీర్ఘశాంతం, ఓపిక ప్రదర్శిద్దాం. చిన్నారి పాపకు సుహాసినికి దైవాశీస్సులు కలగాలి అనే ఏకైక మనోవాంఛతో, ఆలోచనతో మనం ఇక్కడ కూర్చుందాం. చాలా సంతోషం. మరి చక్కగా పిలిచారు, ఆసనం వేశారు. కొంచెం మంచినీళ్ళు కూడా ఇస్తే కృతజ్ఞుడై ఉంటాను. ఎందుకంటే బోధకుడికి కంఠంతో కదా పని, కొంచెం కాస్త గొంతు సవరించుకోవడానికి. తర్వాత రాంబాబు గారు నన్ను కూడా ఓ పాట పాడమన్నారు. మంచి ఆర్కెస్ట్రా వారు ఉన్నారు, చక్కగా వాయిస్తున్నారు. Thank you very much. అలా ఇచ్చేసే బేటా, ఇచ్చేస్తే ఇంకా అదొక టైం వేస్ట్. అలా ఇచ్చేస్తే నేను కూడా ఒక్క ఇంకా దీవించని ఆశీర్వదించవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, ఆ తర్వాత భోజనాలకు వెళ్ళిపోవచ్చు. ఇహ పరములలో ఎందు వెదకిన బి మేజర్ ఈ బేట. ఇహ పరములలో నందు వెదకిన, ఇహ పరములలో ఎందు వెదకిన నీదు సమానులు లేరు ప్రభో. నీవు మాత్రము పవిత్రుడవయ్యా, నీకే స్తోత్రము. నీవు మాత్రము పవిత్రుడవయ్యా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము.
లోకములన్నిటి ప్రియ పోషకుడ, విశ్వపు శాసన కర్తవు నీవే, విశ్వపు శాసన కర్తవు నీవే. రాజ్యము నీదే, మహిమయు నీదే, నీకే స్తోత్రము. రాజ్యము నీదే, మహిమయు నీదే, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. దేహము దాల్చిన ప్రణవము నీవే, కృపయును సత్యము కలిసెను నీలో. దేహము దాల్చిన ప్రణవము నీవే, కృపయును సత్యము కలిసెను నీలో. వేదములన్నిటి సారము నీవే, మతములు వెదకిన సత్యము నీవే. వేదములన్నిటి సారము నీవే, మతములు వెదకిన సత్యము నీవే, మతములు వెదకిన సత్యము నీవే. నీవే విశ్వసనీయుడవయ్యా, నీకే స్తోత్రము. నీవే విశ్వసనీయుడవయ్యా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. ఆలంబన నీవే, అతిథుల పాలి నీవే. దీనులకిల ఆలంబన నీవే, పతితుల పాలి విమోచన నీవే, నూతన జగ నిర్మాతవు నీవే, నిరతానందపు జలధివి నీవే. నూతన జగ నిర్మాతవు నీవే, నిరతానందపు జలధివి నీవే, నిరతానందపు జలధివి నీవే. నీవే నీవే నిత్యము వంద్యుడవయ్యా, నీకే స్తోత్రము. నీవే విశ్వసనీయుడవయ్యా, నీకే స్తోత్రము. నీవే నిత్యము వంద్యుడవయ్యా, నీకే స్తోత్రము. రాజ్యము నీదే, మహిమయు నీదే, నీకే స్తోత్రము. నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. ఇహ పరములలో నిన్ను వెదకిన నీదు సమానులు లేరు ప్రభో, నీవు మాత్రము పవిత్రుడవయ్యా, నీకే స్తోత్రము. నీవు మాత్రము పవిత్రుడవయ్యా, నీకే స్తోత్రము. నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవాభిమానులందరికీ శాంతి, సమాధాన, సంతోషములు, ఐశ్వర్యము సదా కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, 103వ కీర్తన బైబిల్లో దేవుని.